మన జీవితంలో గతించిన కాలంలో పాపమునకు దాసులుగా ఉన్నాం. అప్పుడు అయ్యో నేనేంటి పాపం చేస్తున్నాననే భయం లేకుండా విచ్చలవిడిగా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు జీవించి నీతి విషయమై నిర్బంధం లేని నిర్బంధం ఏది కూడా మనల్ని అడ్డినోడు లేకుండా జీవించిన బ్రతుకులు బ్రతికాము. అయితే ఇప్పుడు వాటన్నిటినీ తలంచుకున్నట్లయితే ప్రభు యొక్క పిల్లలుగా బ్రతుకుతున్న మన జీవితాల్లో చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంటుంది. మనం చేసిన పిచ్చి చేష్టలు, అవమానకరమైన కార్యాలు, పాపపు పనులు వాటిని తలంచుకున్నట్లయితే ఇప్పుడు చాలా సిగ్గుగా ఉంటుంది సోదరులారా. గతించిన దినాలు వాటి అంతం మరణమే కదా. ఇప్పుడు ప్రభువునందు బ్రతుకుతున్న మన యొక్క జీవితాల్లో దేవుని కొరకు నీతి విషయమై చాలా జాగ్రత్తగా బ్రతకవలసిన జీవిత విధానాన్ని మనం అలవర్చుకోవాలి. మనం ఇప్పుడు పాపము నుండి విమోచింపబడ్డాం, పరిశుద్ధతకు దాసులుగా బ్రతుకుతున్నాం సోదరులారా. కనుక దేవుడి యొక్క కృపావరాన్ని పొందే యోగ్యత కలిగిన వారిగా మన యొక్క జీవిత విధానాన్ని మనం కొనసాగించాలి. ప్రభు యొక్క కృపావరం ఏంటి? క్రీస్తు యేసునందు నిత్య జీవం పొందుట కృపావరం అండి. అనగా పరలోక రాజ్యంలోనికి చేరే గొప్ప భాగ్యాన్ని తండ్రి మనకు అనుగ్రహించి ఉన్నాడు. కనుక మనము ప్రభువునందు కృతజ్ఞత భావము కలిగిన వారమై ఉండి మన అనుదిన జీవిత విధానంలో ప్రతి నిమిషము క్రీస్తుకు మాత్రమే భయపడి క్రీస్తు రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకుని వారిగా ఆనందముతో ప్రభు యొక్క కార్యములలో నమ్మకస్తులుగా జీవించటానికి తండ్రి అనుగ్రహించిన పరిశుద్ధ లేఖనములలో దినదినము నూతనపరచబడే పద్ధతిలో కొనసాగుదాం.